నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ముందుగా ప్రేక్షకులకి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటే ఖచ్చితంగా మనం మన రాశి ఎలా ఉంది అనేది ఖచ్చితంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తాము. ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఎలా ఉంది అసలు గ్రహ సంచారము, ఎలాంటి గ్రహాలు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి అనేది మనకు తెలియజేయడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు వేదిక Astrologer Avinash Das గారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు.
Thank you అండి. మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు. సో క్రోధినామ సంవత్సరం మొదలవుతోంది కాబట్టి అసలు గ్రహ సంచారం ఎలా ఉందో ఒకసారి తెలియచేయండి. ఏ గ్రహం చేత ఈ సంవత్సరం మొత్తం కూడా మనము పాలించబడుతున్నాము, ఇవన్నీ ఈ డీటెయిల్స్ అన్ని ఒక్కసారి.
ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరము, రాజువు కుజుడు, మంత్రి శని. కాబట్టి ఈసారి మంత్రి శని బాగా మంచి స్ట్రాంగ్ పొజిషన్లో ఉన్నారు. అందుకనే మనం చూస్తున్నాము ఈసారి ఎవరెవరైతే తప్పులు చేశారో వాళ్ళందరూ జైలుకి వెళ్ళడం కూడా జరుగుతుంది. చాలామంది పొలిటీషియన్స్ కూడా వెళ్ళారు. సో ఈ సంవత్సరం శని ఎవరిని వదలరు, చాలామంది శిక్షలు పడతాయి. జైలు శిక్ష అని కాదు, రకరకాల శిక్షలు పడతాయి
వాళ్ళ వాళ్ళ తప్పుల్ని బట్టి.
వాళ్ళ వాళ్ళ తప్పుల్ని బట్టి. అలానే ఎవరైతే మంచి చేశారో వాళ్ళందరికీ శుభం జరుగుతుంది తప్పనిసరిగా. శని ఈసారి డెలివరీ చేయబోతున్నాడు. 30 years తర్వాత శని మంచి స్ట్రాంగ్ పొజిషన్లో ఉన్నారు. తర్వాత కుజుడు ఈ సంవత్సరానికి రాజువు కాబట్టి ఈ సంవత్సరం మనము చూడేది చాలా రిఫార్మ్స్ ఉంటాయి. బేసిక్గా రియల్ ఎస్టేట్స్ రంగంలో చాలా రిఫార్మ్స్ ఉంటాయి. అగ్రికల్చర్ సెక్టర్లో చాలా రిఫార్మ్స్ ఉంటాయి. ట్రాఫిక్ రూల్స్ మారిపోతాయి, ఇప్పుడు అలాగా ఉండదు. మీరు ఇష్టం వచ్చినట్టు వెళ్ళడము, helmet rules, drunk and drive rules, triple riding, ఈ రూల్స్ అన్నీ మారిపోతాయి. ఇప్పుడు మనం చూసాము, నిన్ననే లా చట్టం వచ్చింది. 1 జూలై నుంచి కొత్త చట్టం ఇంప్లిమెంట్ చేస్తున్నారు. పోలీస్ వాళ్ళు చేయడానికి వీలు లేదు, వేస్తే కొత్త కేసులు.
ఏంటి చేయడం పోలీసులు ఏంటి
పోలీసులు నార్మల్ సిటిజన్ మీద చేయడానికి థర్డ్ డిగ్రీ యూజ్ చేయడానికి వీలు లేదు.
వీల్లేదు.
యూజ్ చేస్తే దానికి స్పెషల్ చట్టాలు ఉన్నాయి.
బ్యూటిఫుల్.
కొత్త కొత్త రూల్స్ అన్నీ, కుజుడికి సంబంధించిన రూల్స్ అన్నీ పోలీస్ రంగం మంచిగా నీట్గా తయారవుతుంది. క్లీన్ మోదీ గారు ఈ రూల్స్ అన్నీ తీసుకురాబోతున్నారు. మనం రియల్ ఎస్టేట్ కూడా చూసుకుంటే ఫ్లాట్ బుక్ అయిన తర్వాత అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత చేతికి ఫ్లాట్ అందడం లేదు చాలామందికి.
అవును అవును, లేట్ అయితే ఉంది.
ఇంత కదా చూసాం. ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు అందరికీ చేతికి అందేలా మోడీ గారు ల్యాండ్ రెగ్యులేషన్, ఫ్లాట్ రెగ్యులేషన్ అన్నీ మారుస్తున్నారు.
రైట్.
కుజుడు కాబట్టి మోడీ గారు చేత చేయిస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, అగ్రికల్చర్ కూడా MSP rate మనం చూసాము. ఫార్మర్స్ ఎంత గొడవ చేశారు.
ఈ అన్నిటికీ solution MSP rate government decide చేస్తుంది. ఫార్మర్స్ బాగుండాలి, మనం బాగుండాలి, ఈ దళార వ్యవస్థ అనేది తగ్గిపోవాలి.
వావ్.
సో అన్నీ మనం చూస్తే ఈ అగ్రికల్చరు చాలా రేట్లు మారుతాయి. పప్పు దినుసులు, కూరగాయలు మొత్తం ప్రతి రేటు మారిపోతుంది. ఇప్పుడు ఓకే, ఇప్పుడు మెల్లిగా స్టార్ట్ అవుతుంది. 27, 28 కల్లా కొద్దిగా ఈ ఫుడ్ ప్రైజెస్ అనేది పెరగడం జరుగుతుంది. ఈ సంవత్సరం మెల్లిగా మొదలవుతుంది, ఇంక్రీజ్ అవుతాయి.
ప్రైజెస్ అనేవి కొంచెం ఇంక్రీజ్ అవుతాయి. అయితే దేశ కాలమాన పరిస్థితుల గురించి మాట్లాడుకుంటే ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇటు ఆంధ్రాలో వస్తున్నాయి, తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, అలాగే సెంట్రల్ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి.
అవును.
ఎట్లాంటి ప్రభావం చూపించబోతుంది క్రోధినామ సంవత్సరం?
క్రోధినామ సంవత్సరం కాబట్టి ఎలక్షన్ చాలా వేడి వేడిగా జరుగుతుంది. మనం చూసుకుంటే కుజుడు ఈసారి రాజు కాబట్టి సనాతన ధర్మం పరిపాలిస్తుంది. అంటే సింపుల్గా సెంటర్లో మోడీ గారు విన్ అవుతారు, మళ్ళీ మోదీ గారు వస్తారు, 100% గ్యారంటీ.
మళ్ళీ మోదీయే వస్తారు ఇక్కడ మన ఆంధ్రాలో.
ఆంధ్రాలో నేను చెప్పకూడదు, ఇప్పుడు డైరెక్ట్గా చెప్పకూడదు. అంటే నేను
ఇదేంటి సెంట్రల్ చెప్పినప్పుడు ఆంధ్రాలో ఎందుకు చెప్పకూడదు?
ఆంధ్రాలో చెప్పకూడదు. ఇప్పుడు నేను చెప్తాను, ఒక విషయం చెప్తానండి, పరిస్థితి బట్టి ఉంటుంది. ఇప్పుడు మోడీ గారికి ఎదురు రాహుల్ గాంధీ గారు ఉన్నారు. అతను పెద్ద, అతని జాతకంలో బలం లేదు.
సో ఇది మీరు ఆస్ట్రాలజీ ప్రకారం చెప్పట్లేదు, మనుషుల ప్రకారం చెప్తున్నారా లేకపోతే పార్టీస్ ప్రకారం చెప్తున్నారా?
కాదు, ఆస్ట్రాలజీ ప్రకారం చెప్తున్నాను.
ఆస్ట్రాలజీ ప్రకారమే చెప్పండి మరి, ఎలా ఎవరు వస్తారు?
ఇప్పుడు నరేంద్ర మోడీ గారిది అనురాధ నక్షత్రం. అనురాధ నక్షత్రం అంటే స్టార్ ఆఫ్ సక్సెస్. అతని ఎదురుగా రాహుల్ గాంధీ గారు ఉన్నారు. అతని జాతకం చాలా వీక్, అతను నుంచో లేరు. కానీ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఎలా ఉందంటే జగన్ గారి పరిస్థితి బాగుంది, ఇటు పవన్ గారు టీడీపీ గారి పరిస్థితి కూడా పర్లేదు. వీళ్ళు కొన్ని మంచి పనులు చేస్తే వీళ్ళు రావచ్చు. నేనైతే 51% జగన్ గారు అని చెప్తాను, 49% పవన్ కళ్యాణ్ గారు ప్లస్ చంద్రబాబు సరైన దారిలో వెళ్తే వాళ్ళు వస్తారు అని చెప్తాను.
నేను సేఫ్ గేమ్ ఆడుతున్నారా?
సేఫ్ గేమ్ ఆడట్లేదండి.
రైట్. ఎనీవేస్, రాజకీయాల గురించి మాట్లాడుకున్నాం. ల్యాండ్స్ అయితే ఖచ్చితంగా రెగ్యులేషన్స్ జరుగుతూ ఉంటాయి, అటు అగ్రికల్చర్ కావచ్చు లేకపోతే ఇటు రియల్ ఎస్టేట్ కావచ్చు అని చెప్పి ఉన్నారు. ఇక ఇప్పుడు రాశి వైజ్ గురించి ఒక్కసారి మనం మాట్లాడుకుంటే కామన్ ఆడియన్స్ కి డెఫినెట్ గా వాళ్ళ వాళ్ళ రాశులు ఎలా ఉన్నాయి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలని అనుకుంటారు.
అవును,
కాబట్టి ఇప్పుడు రాశి వైజ్ మాట్లాడుకుందాము. మరి మొదలు పెడదామా?
మొదలెడదాం.
కుంభరాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుంది అవినాష్ గారు?
కుంభరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం చాలా రియలిస్టిక్గా ఉంటుంది.
అంటే
ఎందుకంటే శాటర్న్ లగ్నాలో ఉన్నారు కాబట్టి. కుంభరాశి అంటే బేసిక్గా 11వ ఇల్లు,
అవును, natural 11th house.
11th house, gains house. So బేసిక్గా వీళ్ళు మంచోళ్ళు. కానీ మనం చూసుకుంటే మంచోళ్ళ చుట్టూ ఎప్పుడు చెడు ఉంటుంది. బేసిక్గా చాలామంది మీరు చూసుకుంటే మంచోళ్ళు ఎవరంటే బేసిక్గా అమాయకులు, మంచి చెడు తెలియని వాళ్ళు. ఏ మనిషి అయినా ప్రాక్టికల్గా ఉంటాడు, కొంచెం కమర్షియల్గా ఆలోచిస్తాడు. కానీ అమాయకుడికి ఏమీ తెలియదు మంచి చెడు. దాన్ని అంటారు కదా, తేనె చుట్టే ఈగలన్నీ వస్తాయని.
అవును అవును.
సో ఈ సంవత్సరం కుంభరాశి వారికి మెయిన్గా కుంభరాశి వాళ్ళ అమాయకులని చెప్పట్లేదు. కుంభరాశిలో ఈసారి మంచి, ప్రతి మనిషికి చుట్టూ మంచి చెడు, ఎవరు నా వాడు ఎవరు బయటోడు అని తెలుస్తుంది.
అవును,
సో ఈసారి శని లగ్నంలో ఉండడం వల్ల ఏది మంచో ఏది చెడో తెలిసొస్తుంది.
తెలుస్తుంది,
వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ మారుతుంది, వాడి సిచ్యువేషన్స్ మారతాయి. ఇప్పుడు దాకా టైం పాస్ చేస్తున్న వాళ్ళు పని చేయడం మొదలెడతారు. బిజినెస్ ఎవరైతే సరిగ్గా నడపట్లేదో కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించి బిజినెస్ని ముందుకు తీసుకెళ్తారు. ఈసారి it's all about practice and experience. దెబ్బలు తిన్న తర్వాతే కదా మనిషి నేర్చుకునేది.
అవును.
శాటం లగ్నంలో ఉండడం వల్ల బరువు కూడా తగ్గుతారు ఈసారి. ఎవరైతే లావుగా ఉన్నారో తెలీదు, తినేస్తారు. ఆర్గానిక్ ఫుడ్ గురించి, డైట్ గురించి తెలీదు.
ఒబెసిటీ వచ్చేస్తుంది.
వాళ్ళందరూ ఒబెసిటీ వచ్చేస్తుంది, షుగర్ వస్తుంది, వాళ్ళందరూ బరువు తగ్గుతారు, కంట్రోల్ అవుతారు, లిమిట్లు అవుతారు, లిమిట్ చేసుకుంటారు మనిషిని. తనని తాను, తన ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, తన హీటింగ్ హ్యాబిట్స్ కావచ్చు, తన బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ లిమిట్ అయిపోతాయి.
ఓకే.
సో వీళ్ళకి చాలా మంచి సంవత్సరమే అనుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళని లైన్లో పెడుతుంది. ఇప్పుడు దాకా వీళ్ళు ఏవైతే తప్పుదారులు, ప్రతి మనిషి రెండో మూడు తప్పుదారులు వేస్తాడు. ఒక 10 మంచి దారులు వెళ్ళినా 2-3 తప్పుదారులు అన్నీ శని వేలెత్తి చూపిస్తాడు. చూసుకోరా బాబు, ఈసారి బోర్లా పడతావు, లేకపోతే నేనే పడేస్తాను, నేను పడేస్తాడు, నేర్పిస్తాడు.
<laughs>
శని అంటేనే నేర్పించే మాస్టరు, లెక్కల మాస్టర్, లెక్కలన్నీ సరిచేస్తాడు.
కరెక్ట్ కరెక్ట్. లెక్కల మాస్టర్. <laughs>
రాహు సెకండ్లో ఇంట్లో ఉండడం వల్ల ఈఎన్టీ ప్రాబ్లమ్స్ కొద్దిగా రావచ్చు, మళ్ళీ ఆటోమేటిక్గా సెట్ అయిపోతాయి. కొంచెం జాగ్రత్త ఈఎన్టీతో, అదొకటి. తర్వాత మన గురువు నాలుగో ఇంట్లో ఉండడం వల్ల ఇంట్లో చాలా హ్యాపీగా ఉంటారు.
గురువు
Good relations with mother. Big size ఇల్లు కొనే వాళ్ళందరూ బిగ్ సైజ్ ఇల్లు కొంటారు. ఎందుకంటే గురువు నాలుగో ఇంట్లో ఉండడం వల్ల పెద్ద ఇల్లు కొంటారు. అంటే ఎవరి స్థాయిలో వాళ్ళు వాళ్ళకి కొంచెం కంఫర్టబుల్గా ఉండే ఇల్లు కొనుక్కుంటారు.
ఓకే.
తర్వాత గురువు శని ఇద్దరు కలిసి 10th హౌస్లో ఆస్పెక్ట్ ఉంది కాబట్టి special place in the society and office. వాళ్ళు పనిచేస్తున్న ఆఫీస్లో నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది, వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది. కేతు 8వ ఇంట్లో ఉండడం వల్ల మెటర్నల్ గ్రాండ్ పేరెంట్స్, రాహు అంటే పెటర్నల్, కేతు అంటే maternal.
Maternal.
So maternal grand parents వాళ్ళు వాళ్ళ సైడ్ కూడా చాలా పేరు వస్తుంది. వాళ్ళ వల్ల కొంచెం హెల్ప్ ఉంటుంది అనమాట ఈ డెవలప్మెంట్లో. వీళ్ళు ఎట్లయితే వ్యక్తిత్వ వికాసం జరుగుతుందో, మంచి చెడు ఏదో తెలుస్తుందో, వీళ్ళతో కూడా కనెక్షన్ ఉంటుంది ఈసారి. అండ్ అంటే పెటర్నల్ కన్నా మెటర్నల్తో ఈసారి కొంచెం కనెక్షన్స్ బాగుంటాయి. And Guru and Saturn 10th హౌస్లో ఎస్టాబ్లిష్ చేస్తున్నారు కాబట్టి కెరియర్ స్టార్ట్ అయిపోయింది వీళ్ళది. Main stream, main career వీళ్ళకి అర్థమైపోతుంది, ఓహో నేను ఈ దారిలో పడిపోయాను, ఇంకా ఇదే నా జీవితం, ఇంకా దాని మీదే డిసైడ్ అవుతారు.
అని డిసైడ్ అవుతారు ఇంకా.
సో ఈసారి ఏంటంటే ఇదే నా పని, నేను ఈ పని ఈ జీవితంలో ముందు ముందు చేయబోతున్నాను, ఈ ఫ్రెండ్స్తోనే ఉండాలి, వీళ్ళందరూ అవాయిడ్, ఇంకా వీళ్ళతో తిరగడం లేదు, అయిపోయింది చాలు, మంచి దారిలో వెళ్తారు, పని కూడా ఫోకస్డ్గా చేస్తారు, ఏ ఇబ్బంది ఉండదు.
రైట్.
మెయిన్గా మనకి చూసుకుంటే బాగున్న వాళ్ళకి ఎప్పుడు ఏం ప్రాబ్లం ఉండదు. నాకు బాగాలేదు బాగాలేదు అనుకుంటారు కదా బేసిక్గా ఈ కుంభరాశిలో వాళ్ళు 90% వాళ్ళే ఉన్నారు, బాగలేని వాళ్ళే ఉంటారు ఏ రాశిలో అయినా. వాళ్ళందరికీ ఈసారి గైడెన్స్ దొరుకుతుంది, కరెక్ట్ దారిలోకి వస్తారు. ఈసారి సాటర్న్ గైడెన్స్ ఇస్తున్నారు, గురువు గైడెన్స్ ఇస్తే ఒక మనిషి వచ్చి మీకు సాయం చేసి అడ్వైస్ చేసి తీసుకెళ్తారు. ఈసారి సాటర్న్ అంటే మీలో మీకే
ప్రాక్టికల్ గా ఆయన ఏం చేయాలి అనేది చెప్తారు
ఎస్ ఎక్స్పీరియన్స్తో ఇచ్చి చెప్తాడు, అప్పుడు వెలుగుతుంది, ముందుకెళ్తారు కుంభరాశి వాళ్ళు.
ఎక్స్పీరియన్స్ తో. Yeah, beautiful
నెగిటివ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ముందుకెళ్తారు, చాలా బాగుంది వీళ్ళకి.
beautiful beautiful.
కుంభరాశి వాళ్ళు రెమెడీ చేసుకోవాలంటే కుంభరాశి వాళ్ళు ఈసారి దుర్గమ్మ రెమెడీ చేసుకుంటే చాలా మంచిది. శ్రీమాత్రే నమః ఈ మంత్రం జపించండి, అమ్మవారి మంత్రం ఇది, బాగా కలిసి వస్తుంది, దుర్గాదేవి ఎప్పుడైనా కాపాడుతుంది.
బ్యూటిఫుల్. ఎంత పర్సంటేజ్ ఇస్తారు వీళ్ళకి?
నేను వీళ్ళకి 95% ఇస్తానండి.
Beautiful beautiful. 95%, that's a good number. <laughs> So చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉండాలి కుంభరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ఫైనల్ రాశి మీనరాశి గురించి మాట్లాడుకుందాం. నమస్తే అండి.